Doctor, sleep is again a very big problem కదా జనాలందరికీ కూడా. ఆ, కొంతమంది టైంకి పడుకోలేరు, కొంతమంది పడుకుంటారు కానీ లేవలేరు. డిస్టర్బ్ స్లీప్ అంటాము, ఇన్సోమ్నియా అంటాము అండ్ ఆల్ ఆఫ్ it. దీనికి కూడా న్యూరలాజికల్ ప్రాబ్లమ్ అనేది అసైన్ చేయొచ్చా మనము?
డెఫినెట్లీ అండి.
ఓకే.
చాలా మంచి question. So as a human being, almost one third of our life, almost everyday eight hours వేసుకుంటే one third of our life we we spent in sleep. అంటే ఎందుకు న్యాచురల్గా దేవుడు మనకిచ్చిన వరం ఏంటంటే ఎవ్రీడే నిద్రపోయి మళ్ళీ లేచి ఫ్రెష్గా నెక్స్ట్ డేకి మంచిగా బూస్ట్ అయ్యి వస్తాం. So natural booster sleep. అలాంటి స్లీప్ సరిగ్గా లేకపోతే ఎవ్రీడే మన వర్క్ ఇంపేర్ అవుతూ వస్తుంది. సో స్లీప్ అనేది చాలా హెల్త్ రిలేటెడ్ ఇష్యూ. ఒకవేళ కనుక స్లీప్ డిస్టర్బ్ అయింది అంటే మనం డైలీ చేసే పనులు కూడా దెబ్బతింటాయి. సో ఇప్పుడు కామన్గా ఏంటంటే ఇన్సోమ్నియా అంటారు. ఇన్సోమ్నియా అంటే నిద్ర రాకపోవడం. నిద్ర రాకపోవడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. చాలా వరకు ఎలా ఉంటాయి అంటే tensions, stress, depression, society issues, financial issues, family relations, గొడవలు ఏవో ఇవే ఎక్కువ మందికి కారణాలు ఉంటాయి. ఇవి కాకుండా న్యాచురల్గా అంటే నాకు ఏది లేదు సార్ ప్రాబ్లము, అయినా నాకు నిద్ర రావట్లేదు, they should be they should be investigated extensively. అసలు నిద్ర అనేది ఎలా ఉంటుంది అంటే, అసలు నిద్ర ఇప్పుడు నేను వెళ్ళి బెడ్ మీద పడుకున్నాను, కొందరు మనం ఇటు చూసి ఇటు చూసే లోపల నిద్రలోకి వెళ్ళిపోయి గురక పెడతారు. కొందరు రెండు గంటలైనా కూడా బొర్రుతూనే ఉంటాడు, ని- నిద్ర రాకుండా దొర్లుతూనే ఉంటారు. అంటే నిద్రలోకే వెళ్ళరు. కొందరు నిద్రలోకి వెళ్తారు, మాటి మాటికి లేస్తారు, maybe due to other reasons. కొందరికి ఊరికూరికే యూరిన్ వచ్చి లేవచ్చు, కొందరికి వా- మెలకువలు వస్తాయి, మళ్ళీ నిద్ర పట్టదు. కామన్గా ఏజ్ పెరుగుతున్న కొద్దీ నిద్ర తొందరగానే పడుతుంది, కానీ మెలకువలు ఎక్కువగా వస్తాయి, మళ్ళీ నిద్ర పట్టదు. ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్. ఇప్పుడు కామన్గా అందరూ సఫర్ అయ్యే ప్రాబ్లం ఏంటంటే ఓఎస్ఏ, అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా అంటారు. ఓఎస్ఏ, అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా అంటే ఏంటి? ఇప్పుడు చాలామంది పడుకుంటే గురక వస్తుంది. గురక అనేది కొంతవరకు ఓకే. గురక ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు మనకి పడుకున్నా కూడా ముక్కు నుంచి ఎప్పటికప్పుడు గాలి ఆక్సిజన్ అనేది వెళ్తుంది, మన లంగ్స్లోకి ఆక్సిజన్ వెళ్తుంది, సరిపోతుంది. ఒకవేళ సరి అయిన ఆక్సిజన్ మన లంగ్స్లోకి వెళ్ళలేదు ఈ ద్వారి ఈ దారి ద్వారా, అంటే ఇక్కడ ఏదో అడ్డం పడుతుంది, అప్పుడు గురక శబ్దం పెద్దగా వస్తుంది. దాన్ని హెరోయిక్ స్నోరింగ్ అంటారు. ఈ పెరిగి పెరిగి ఏమవుతుందంటే రాత్రి ఇక్కడ నుంచి సరైన ఆక్సిజన్ అందట్లేదు బాడీకి. అప్పుడు ఆక్సిజన్ అందకపోయేసరికి ఉక్కిరి బిక్కిరి అయిపోయి సడన్గా నిద్ర నుంచి లేస్తారు. వీటిని యాప్నియా స్పెల్స్ అంటారు. ఇవి రాను రాను పెరిగి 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 ఏమవుతుంది అంటే ఇంకా నైట్ సరిగా పడుకోరు, కాబట్టి డే ఎక్కడ కూర్చుంటే అక్కడ మాట్లాడుతూనే నిద్రపోతారు. కొందరు ఏంటంటే డ్రైవ్ చేస్తూ వెళ్ళి ఆటోమేటిక్ యాక్సిడెంట్స్ చేస్తారు, కంట్రోల్ ఉండదు, సడన్గా నిద్రలోకి వచ్చేస్తుంది, ఎందుకంటే రాత్రంతా నిద్ర లేదు కదా. సో ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియా అనేది చాలా డేంజర్ ప్రాబ్లం. సరి అయిన ఆక్సిజన్ కిందికి వెళ్ళదు కాబట్టి వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోయి నిద్రలేస్తారు.
ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ అప్నియాను ఎలా గుర్తించాలి అంటే పార్ట్నర్ ఇంపార్టెంట్. వైఫ్ కానీ హస్బెండ్ కానీ చెప్తారు మాకు, సార్ విపరీతమైన గురక వస్తుంది, మాకు కూడా నిద్ర పట్టట్లేదు ఆ నిద్ర వల్ల, ఆ గురక వల్ల ఆయన డిస్టర్బ్ అవుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఏం చేయాలి? స్లీప్ స్టడీ అని ఉంటుంది. స్లీప్ స్టడీ అంటే ఇప్పుడు మనకు కొన్ని వైర్స్ పెట్టేసి రాత్రి పడుకోబెడతాం. ఆయన నిద్రకి ఆయన నిద్రలో గంటకి ఎన్నిసార్లు లేస్తున్నాడు, ఆయన స్లీప్ క్వాలిటీ ఎలా ఉంది అనేది చూస్తాం. మామూలుగా ఒక నెంబర్ ఉంటుంది, apnea hypopnea index. Less than five అనేది కామన్గా normal value. Five to fifteen అంటారు, అంటే కొద్దిగా మైల్డ్గా ప్రాబ్లం ఉంది. More than fifteen moderate problem ఉంది. Moderate more than thirty severe problem ఉంది. మరి వీళ్ళని ఎలా ట్రీట్ చేయాలి అంటే సరైన ఆక్సిజన్ అందాలి వాళ్ళకి. సిప్యాప్ అని ఒక మెషిన్ ఉంటుంది. ఆ మిషన్ ఇలా ముక్కుకి ఒక మాస్క్ పెట్టేసి పడుకోబెడితే అది కంటిన్యూస్గా ఆక్సిజన్ ఇచ్చేస్తుంది నైట్. సో నైట్ హ్యాపీగా పడుకుంటారు, తెల్లవారి మళ్ళీ ఫ్రెష్ అవుతారు. నాకు కొందరు పేషెంట్స్ వచ్చి సార్ నాకు హెడేక్ వస్తుంది అంటారు. హెడేక్కి ఎన్ని మందులు ఇచ్చినా కూడా వాళ్ళకి హెడేక్ తగ్గట్లేదు. అప్పుడు వాళ్ళ వైఫ్ని అడిగితే సార్ రాత్రి చాలా గురక పెడతారు, ఆ గురక కూడా ఒక డిఫరెంట్ సౌండ్గా వచ్చి ఒక్కోసారి మెలకువలు వస్తాయి అని చెప్పింది. చెప్పిన తర్వాత మేబీ ఇది ఓఎస్ఏ అయి ఉండొచ్చు అని చెప్పేసి ఆయనకి స్లీప్ స్టడీ చేస్తే ఆ sleep apnea index, hypopnea apnea index more than thirty ఉంది. ఆయనకి మందులు ఏవి పనిచేయవు. ఆ చిన్న మిషన్ పెడితే నెక్స్ట్ ట్వంటీ డేస్ తర్వాత రివ్యూకి వచ్చినప్పుడు సార్ నాకు ఆ మిషన్ పెడితే తలనొప్పి రావట్లేదు, డే టైంలో నిద్ర కూడా రావట్లేదు, హ్యాపీగా ఉంది అని చెప్పాడు. అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే మీకు రాత్రి సరి అయిన ఆక్సిజన్ అందలేదు, మీ కార్బన్ డైఆక్సైడ్ అంతా నిండిపోయింది బాడీ, కాబట్టి బాడీ అంతా డల్గా ఉంటుంది, బ్రెయిన్ అంతా హెడేక్ వస్తూ ఉంటుంది. సో హెడేక్ అనేది ఒక్కోసారి ఓఎస్ఏ ప్రాబ్లం వల్ల కూడా వస్తుంది. సో యాజ్ ఏ పేషెంట్గా మీరు ప్రాబ్లమ్ని డిస్క్రైబ్ చేయగలిగితే మేము ఆ రూట్ కాజ్ ఆలోచించగలుగుతాం.
ఓకే.
ఇవి కాకుండా ఇంకా నిద్రలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొందరికి హైపర్ సోమ్నలెన్స్ ఉంటుంది, అంటే అతిగా నిద్రపోతారు, అతిగా తింటారు, అతిగా నిద్రపోతారు, due to various hormonal issues అయి ఉండొచ్చు. కొందరికి ఇంకా స్లీప్ రిలేటెడ్ డిజార్డర్స్ ఉంటాయి. అంటే ఏంటంటే నిద్రలో అరవడం, నిద్రలో కలలు వచ్చి అరవడం, పార్ట్నర్ని తన్నడం. అంటే మనకి నిద్రలో స్లీప్ స్టేజెస్ ఉంటాయి, ఎన్ఆర్ఈఎం స్లీప్, ఆర్ఈఎం స్లీప్ అంటారు. ఈ ఎన్ఆర్ఈఎం స్లీప్లో కలలు వచ్చినా మనకి పెద్దగా గుర్తుండవు. ఆర్ఈఎం స్లీప్లో వచ్చే కలలు చాలా నైట్ మేర్స్, అవి చాలా కలత కలలు వస్తాయి, తీవ్రమైన కలలు వస్తాయి, అరవడం చేస్తారు, పార్ట్నర్ని తన్నడం చేస్తారు. ఇవన్నీ కూడా చాలా డేంజర్గా ఉంటాయి. ఒక్కోసారి ఏంటంటే పార్ట్నర్ని గట్టిగా తన్నడం, అరవడం, లేకపోతే మనం ఎవరినో తరుముతున్నట్టుగా కలలు రావడం, లేకపోతే మనల్ని ఎవరో చేజ్ చేస్తున్నట్టుగా కలలు రావడం, ఇవన్నీ జరుగుతాయి. ఈ ఆర్ఈఎం స్లీప్ డిజార్డర్ కలలు కనుక వస్తున్నట్లయితే వాళ్ళకి ఫ్యూచర్లో పార్కిన్సన్ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
సో ఈ స్లీప్లో కూడా ఇన్ని ఇష్యూస్ ఉంటాయి.
ఓకే.
కాబట్టి మీకు ఏ ప్రాబ్లం ఉందో మాకు చెప్పగలిగితే దాన్ని తగ్గట్టుగా మేము అడ్రస్ చేస్తాం.
ఓకే.
కొన్ని ప్రివెంట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. స్లీప్ స్టడీ చేయడం ద్వారా ఎగ్జాక్ట్లీ ప్రాబ్లం ఏంటో తెలుస్తుంది. కొందరికి నిద్రలోనే ఫిట్స్ వస్తాయి, డే టైంలో ఫిట్స్ రావు. వాటిని స్లీప్ రిలేటెడ్ ఎపిలెప్సీ అంటారు. సో ఇవన్నీ కూడా పేషెంట్ డిస్క్రైబ్ చేసే విధానంను బట్టి స్లీప్ స్టడీ చేయడం ద్వారా we can identify that and we can treat that simply.
All right, understood doctor, done.
నమస్తే అండి, మీరు చూస్తున్నారు వేటూ న్యూస్ ఆరోగ్యమస్తు. I'm Doctor Muralikrishna Konda, consultant neurologist at Pranadhara Hospitals, Chintal, Muralikrishna Headache and Neurocare, K P H B Road number one. Thank you.